Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? అయితే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేసేసేయండి. అదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంక వీడియోకి వచ్చేస్తే ఈ వ్లాగ్ వచ్చి మొన్న మండే వ్లాగ్ అండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నుంచి అయితే నేను షూట్ చేశాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చాలా వర్క్ ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే, మామ్స్ అందరికీ తెలిసిందే. పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా ఎంత వర్క్ ఉంటుందో. పిల్లలు వెళ్ళక ముందు ఒక వర్క్, వెళ్ళిన తర్వాత ఇంకొక వర్క్ ఉంటుంది అనమాట. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకుంటున్నా అండి. ఇక్కడ నా ట్రైపాడ్ చూసారా, మా చిన్న బాబు ఇరిపేశాడు అనమాట. ఇరిపేయడం వల్ల ఒక సైడ్ అనేది అది ఇరిగిపోయింది. సపోర్ట్ కోసం అనేసి దాని కింద పిల్లోస్ పెట్టాను నేను. ఇక్కడైతే నేను పూజ కోసం అని అన్ని పువ్వులు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ అక్షింతలు ఏంటంటే నేను ఎప్పటికప్పుడు కలుపుకోకుండా ఒకేసారి ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి అట్లా సరిపడా కొంచెం ఆవు నెయ్యి పసుపు వేసి అయితే ఒక్కసారి కలిపేసి ఉంచేసుకుంటా అండి. మనకి ఎప్పుడైపోతే అప్పుడు వేసుకోవచ్చు అన్నట్లుగా. ఇక్కడైతే నా పూజ అంతా రెడీ అయిపోయి సారీ కంప్లీట్ అయిపోయిందండి. నేను హారతి కూడా హారతి కర్పూరంతో ఇవ్వను, జస్ట్ మనకి ఏకహారతి ఉంటుంది కదా దాంతో అయితే ఇచ్చేస్తా అండి. మనకి కర్పూరం ఇవ్వడం వల్ల మాకు పైన దేవుడి పైన ఉండే వాళ్ళంతా కూడా బ్లాక్గా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇంకైతే కర్పూరం ఎప్పటి నుంచి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి మానేశాను తీసుకోవడం. ఇలాగా హారతి ఏకహారతితోని ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ పువ్వులైతే ఆ రోజు వాచ్మెన్ ఎక్కువ తీసుకొచ్చాడు. ఎక్కువ తీసుకురావడం వల్ల నాకు ఉండిపోయినాయండి, ఎక్కువ పువ్వులు ఉండిపోయినాయి అనేసి నేను ఇంకా కొన్ని పువ్వులు అయితే బాక్స్లో పెట్టేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసాను, నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు అన్నట్లుగా. ఇక్కడైతే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఆ రోజంతా ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట, చల్ల చల్లగా. ఇక్కడంతా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ చేస్తున్నాను. ఆ రోజు టిఫిన్ అయితే నేను ఇడ్లీ వేసాను అనమాట. ఇడ్లీ చేసి నెక్స్ట్ ఇక్కడ టమాటోని పల్లీ చట్నీ చేశానండి. పిల్లలకి కర్రీ వచ్చి మా చిన్న బాబుకి అయితే బెండకాయ ఫ్రై చేశాను. బెండకాయ ఫ్రై మా పెద్ద బాబు వేసుకోడు, అందుకని వాడికైతే క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. రెండు కొంచెం కొంచెం ఉన్నాయి అందుకనేసి ఇంకా రెండు కర్రీస్ కూడా మార్నింగే చేసేసా అండి. ఉంటే నైట్ కూడా ఎలాగో యూజ్ అవుతుంది కదా అన్నట్లుగా. ఇంకా రైస్ కూడా ఇంకా అన్నీ కూడా నేను సెపరేట్ బౌల్స్లో వేసేసుకుని డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే నేను ఆ టిఫిన్ కూడా పెట్టేసుకున్నాను. ఆ చిన్న కప్లో రైస్ ఏంటని అనుకుంటున్నారా? మా చిన్న బాబుకి స్కూల్ బాక్స్‌కనేసి లంచ్ అనేది నేను కలిపేస్తానండి. అన్నం, కూర అవన్నీ కలిపేసి పెట్టేస్తా అనమాట. వాళ్ళు కలుపుకొని తినలేరు అనేసి నేను ఇంటి దగ్గరే కలిపేసి పెట్టేస్తాను. కొంచెం కలిపేది అన్నం ఎక్కువైపోయింది. అందుకని నేను చిన్న గిన్నెలో అయితే తీసి పెట్టేసాను. అది కూడా టిఫిన్‌లో పెట్టేసుకొని నేనైతే ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ టిఫిన్ అయితే తినేస్తున్నానండి. అప్పటి వరకు దే పూజ చేసుకునేంత వరకు కూడా నేను దేవుడి సాంగ్స్ పెట్టుకొని అలా చేసుకుంటూ ఉంటాను. పూజ అయిపోయిన తర్వాత జస్ట్ నార్మల్‌గా ఏమైనా మెలోడీ సాంగ్స్ లేదంటే హ్మ్, చిత్ర గారి సాంగ్స్ అట్లా పెట్టుకొని అవి వింటూ ఆహ్, నేనైతే ఇక్కడైతే టిఫిన్ అయితే తినేస్తున్నానండి. చూస్తున్నారుగా సాంగ్స్. <chuckles> ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్‌లో వేద్దామా? వద్దా? అనేసి ఆలోచిస్తున్నాను. బయట క్లైమేట్ చూస్తే కూల్‌గా ఉంది. మళ్ళీ వేసినా కానీ తడిచిపోతాయి అనేసి ఇంకా నేను ఆ రోజైతే బట్టలు కూడా వాషింగ్‌కి ఏమి వేయలేదులెండి. ఉండేది మేము ముగ్గురమే కదా! ఒక టూ డేస్‌కి అలా వాష్ చేసుకుంటే మాకు వాషింగ్ మిషన్ నిండా కూడా సరిపోతున్నాయన్నమాట. అందుకనే నేను టూ డేస్‌కి ఒకసారి అయితే వేసేస్తున్నాను. <smacks lips> మామూలుగా బెడ్ షీట్స్ అలాంటివి తీసినప్పుడైతే ఆహ్, నెక్స్ట్ డే ఒక టూ డేస్ కంటిన్యూ చేసేస్తా అండి. ఎలానో బట్టలు లేవు కదా! అనేసైతే నేను ఇంకా ఆ రోజైతే ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలేమి వేయలేదు. ఇంక నా పనంతా అయిపోయింది కదండీ! అయిపోయిన తర్వాత ఇంక నేను డోర్ వేసేసుకుంటా అనమాట. నేను ఒకరిదాన్నే ఉంటాను కదా! అనేసి డోరయితే వేసేసుకొని లోపడేమన్నా ఉంటే ఇంకా చేసుకోవాల్సిన పనేమైనా ఉంటే చేసేసుకున్న తర్వాత కొంచెం ఈడియోకి సంబంధించి వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే వీడియో వర్క్ అనేది వస్తాను నేను. లేదంటే కంగారు కంగారు వచ్చేస్తది. ఏదైనా వర్క్ ఉండి వీడియో వర్క్ చేసాము అంటే మనశ్శాంతిగా చేయలేము. అందుకనేసి నేను మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత వీడియో వర్క్ అయితే వస్తానండి. Video work editing, voice over, ఆహ్, uploading అదంతా కూడా అప్పుడే చేసుకుంటాననమాట. అదంతా అయిపోయిందండి. కాసేపు ఇంకా రెస్ట్ తీసుకొని నేను లంచ్ చేసేసిన తర్వాత ఇది ఆఫ్టర్‌నూన్ టూ థర్టీ అట్లా అవుతుందండి. లంచ్ చేసిన తర్వాత ఇంకేం పడుకుంటాం అన్నట్లుగా నేనైతే ఇంకా pedicure చేసుకుంటున్నాననమాట టీవీ చూస్తూ. pedicure ఏమీ లేదండి. హాట్ వాటర్ పెట్టుకొని, పెట్టుకునే లోపు మనకి బకెట్ ఉంటుంది కదా! లేదంటే టబ్బు ఎందులో అయినా కానీ ఆహ్, కొంచెం పసుపు, కల్లుప్పు ఉంటుంది కదండీ! కల్లుప్పు, కొంచెం షాంపూ, అలానే వెనిగర్ ఉంటుంది కదా! మనకి వెనిగరు, అట్లనే కొంచెం కుకింగ్ సోడా ఉంటుంది కదండీ! కుకింగ్ సోడా అవన్నీ కలిపేసి మనకి టబ్‌లో వేసుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండల్ ఉంటే సరిపోతుంది. మనం కాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండేంతగా హీట్ అయితే సరిపోతుందండి. అదంతా వేసి పెట్టేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవరు ఆహ్, ఒక ఫార్టీ మినిట్స్ అట్లా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అట్లానే లోపల మన కాళ్ళు ఒక కాలుకి ఒక కాలు అలా రబ్ చేసుకో ఉంటే మట్ మట్టి ఏదన్నా నాని ఉంటున్నాయి కదా కాళ్ళు. అందుకని మట్టి ఏమన్నా ఉంటే వచ్చేస్తుందనమాట. నేనైతే ఇక్కడ సోప్ రాసేసి బ్రష్‌తో అయితే నేను అదంతా కూడా బ్రష్ చేస్తున్నాననమాట.
ఇవన్నీ మనకి ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయండి. బ్రష్‌లనేవి pedicure చేసుకునేవి మనకి సూపర్ మార్కెట్‌లోనే, డీమార్ట్ అట్లా కూడా ఉంటున్నాయి. ఇది ఇది నా బ్రష్ వచ్చి థర్డ్ బ్రష్ అండి. ముందు రెండు బ్రష్‌లు ఉండేటివి. అవి రెండు కూడా ఇరిగిపోయినాయి అనమాట. నేను ఎక్కువ pedicure చేసుకుంటూ ఉంటానులెండి. ఎక్కువ కాకపోయినా కానీ వీక్లీ వన్స్ అయినా పెట్టుకుంటాను. లేదంటే నాకు హ్మ్. <smacks lips> కాళ్ళు నొప్పొచ్చేస్తాయి. ఈ టైల్స్ మీద నడుస్తూ ఉంటాం కదండీ! అప్పటికి నేను చెప్పులు యూజ్ చేస్తూ ఉంటాను. అయినా కానీ ఒక్కొక్కసారి ఆహ్, వీక్‌కి ఒకసారి పెట్టుకుంటే పర్వాలేదు. కొంచెం లేట్ అయింది అంటే కాలైతే నొప్పొచ్చేస్తాయన్నమాట. వెంటనే ఇంక నేనైతే పెట్టేసుకుంటా అండి. పెట్టుకున్న ఒక రెండు, మూడు డేస్ అయితే చెప్పులు లేకుండా అయినా నడిచేసినా నొప్పేమి అదేమి అనిపించదు. ఇక్కడంతా pedicure అదంతా చేసుకున్న తర్వాత ఆ కాలుకి మాయిశ్చరైజర్ లేదంటే కోకోనట్ ఆయిల్ రాయాలండి. అలా వదిలేసేయకూడదు. ఏదో ఏది రాసినా పర్వాలేదు. ఏదో ఒకటి రాసుకుంటే కాళ్ళనేవి స్మూత్‌గా ఉంటాయన్నమాట, పగలకుండా. ఇక్కడ నా వర్క్ అంతా అయిపోయింది. ఇంకా pedicure అదంతా అయిపోయిందనమాట. అదంతా చేసుకొని వచ్చి హ్యాండ్ వాష్ చేసేసుకొని మార్నింగు క్లీన్ చేసిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదండీ! ఆ స్టాండ్ లోపల తెచ్చి ఇంకా అవన్నీ ఎక్కడియక్కడ పెట్టేస్తున్నాననమాట. పెట్టేస్తూ ఆహ్, ఆలోచిస్తున్నాను పిల్లలకి ఏం చేయాలి? స్నాక్ ఏం తింటారు? ఏంటి అని ఆలోచిస్తున్నాననమాట. ఇంట్లో కూడా ఎగ్స్ అవేమీ లేవులెండి. సరే, మార్నింగ్ రైస్ కొంచెం ఉండిపోయింది. ఆ కొంచెం ఏం సరిపోదు కదా అనేసి ఎలాగో ఈవినింగ్ రైస్, నైట్ రైస్ ఎలాగో వండాలి కదా! అదే కొంచెం ఇప్పుడు వండేసి వాళ్ళకైతే నేను మార్నింగ్ మిగిలిపోయిన రైసు నేను ఫ్రెష్‌గా వండిన రైస్‌లో కొంచెం రైస్ తీసైతే అది ఇది మిక్స్ చేసి నేనైతే పిల్లలకి స్నాక్‌గా లెమన్ రైస్ అయితే రెడీ చేస్తా అండి. పిల్లలు వచ్చిన తర్వాత తింటారు కదా అనేసి. ఏమీ లేదు అనుకుంటే గనక నేను ఎగ్స్ ఉంటాయి కదా! ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఇచ్చేసి వాడికి బూస్ట్ పాలు లేదంటే షుగర్ పాలు అట్లా ఇచ్చేస్తా అనమాట. ఏమీ లేకపోతే అండి. ఇక్కడైతే గిన్నెలు అవన్నీ కూడా లోపట పెట్టేసుకున్నాను. లోపట పెట్టేసిన తర్వాత పిల్లలకి రైస్ వండుదాం అనేసైతే నేను ఆహ్, రైస్ అదంతా కూడా చూస్తున్నాననమాట. ఇవి మేము కొనుక్కున్న రైస్ కాదండి. అమ్మ వాళ్ళు అదే డ్యాడీ వాళ్ళకి పొలం ఉంది కదా! అక్కడే పండించి మాకు ఆడించేసి ఇచ్చేస్తారనమాట. రెండేసి మూటలు, మూడు మూటలు ఇస్తే మాకు ఒక సెవెన్ మంత్స్, ఎయిట్ మంత్స్ అట్లా వస్తున్నాయన్నమాట. త్రీ మూట్స్ అట్లాగా. ఇంకా ఏమన్నా ఉంటాయి కదా! రాళ్ళు లేదంటే వడ్లు అలాంటివి ఉంటాయి కదా! అవన్నీ ఏరేసి నేనైతే క్లీన్‌గా, నీట్‌గా కడిగేసయితే నేనిక్కడ బియ్యాన్ని నానబెట్టేసి పక్కన పెట్టేసాను. ఒక పావుగంట నానేలోపు మిగతా పని చేసుకోవచ్చు కదా అనేసి నేనైతే ఇంకా బియ్యాన్ని నానబెట్టేసి పక్కన పెట్టేసా అండి. పక్కన పెట్టేసిన తర్వాత నేనింకా ఈవినింగే చీకటి పడకముందే దేవుడి దగ్గర సామాన్లవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. దేవుడి దగ్గర సామాను అట్లాగే మనం మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు దేవుడికి పూలయి పెడతాం కదండీ! అవి కూడా తీసేస్తాను నేను ముందు రోజే. ఆ నెక్స్ట్ డే తీసాము అనుకోండి, అక్కడ పూలు ఉన్న చోటంతా కూడా చిన్న చిన్న పురుగుల్లాగా వచ్చేస్తాయన్నమాట. అందుకనేసి నేనైతే ముందు రోజే అంతా నీట్‌గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను దేవుడి దగ్గర. నెక్స్ట్ డే పూజ చేసుకునేటప్పుడు మార్నింగ్ హడావిడి కాకుండా మళ్ళీ మార్నింగ్ అంతా క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లంతా కడుక్కునేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. అందుకనేసి నేను ముందు రోజైతేనే క్లీన్ చేసుకొని నీట్‌గా పెట్టేసుకుంటా అండి. అదొకటి. నాకు కొంచెం చీకటి పడిందనుకోండి, చీకటి పడి నెక్స్ట్ డే ఫ్రైడే అట్లా కటా అయితే కనుక నేనైతే ఇంకా దేవుడి సామాన్లు తీయను. ఇంక నెక్స్ట్ డేనే తీస్తాను. నాకు చీకటి పడినా నెక్స్ట్ ఫ్రైడే అట్లాంటప్పుడు, ఫ్రైడే నైట్ అలాంటప్పుడు దేవుడి దగ్గర పువ్వులు అలాంటివి ఏం తీయకూడదు కదా అనేసైతే ఆ రోజు వదిలేస్తా అండి. మాక్సిమం అయితే నేను ముందు రోజే అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా మర్చిపోతే కనుక వదిలేస్తాననమాట.
నేను ముందు దాన్ని వస్తున్నా, నేను ముందు దాన్ని వస్తే మీరు వెనుక దాన్ని వస్తున్నారు, మనకు లింక్ కుదరటం లేదమ్మా.
ఇంక నేనైతే నెక్స్ట్ డేనే క్లీన్ చేసి పెట్టుకుంటా అండి.
మీరు ఒక పని చేయండి, మీ అక్కయ్యకి ఎప్పుడు వివాహం చేసుకోవాలనిపిస్తే అప్పుడు నాకు కబురు పెట్టండి, నేను వచ్చి దగ్గరుండి లక్షణంగా వివాహం చేపిస్తాను తల్లి.
ఎలాగో మా పిల్లలు స్కూల్‌కెళ్ళేసరికి సెవెన్ థర్టీ, ఎయిట్ అవుతుంది. ఆ తర్వాత పిల్లలు స్కూల్‌కెళ్ళిన తర్వాత కూడా మనకి చాలా వర్క్ ఉంటుంది.
గురువు గారు, ఈ దినం మీకు బాగాలేదు.
అయన్నీ గిన్నెలు తోమడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఆహ్, కిచెన్‌కి సంబంధించి అంత వర్క్ ఉంటుంది కదండీ. ఆ వర్క్ అంతా అయ్యేసరికి నాకు తొమ్మిది అయిపోతుంది. మళ్ళీ తొమ్మిది అయిన తర్వాత స్నానం చేసి దేవుడి దగ్గర సామాన్లు మళ్ళీ అప్పుడే కడుక్కోవాలి అంటే ఇంకా లేట్ అయిపోతుంది పూజకి. అందుకనే నేను ముందు రోజే అవన్నీ కూడా ప్లాన్డ్‌గా క్లీన్ చేసి నీట్‌గా పెట్టేసుకుంటా అనమాట. ఒక పావుగంటైనా ముందు చేసుకోవచ్చు కదా పూజ అనేసి నాకు ఆహ్, తొమ్మిది దాటకముందే, తొమ్మిది కూడా కాదండి, ఏడు దాటకముందే పూజ చేసుకోవాలనిపిస్తదనమాట. ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది నాకైతే మాత్రం. కానీ పిల్లలు స్కూల్‌కెళ్ళే టైంలో అయితే నాకు ఇంకా తొమ్మిది, తొమ్మిదిన్నర అట్లా అయిపోతుందండి. పిల్లలకి హాలిడే ఉంటేనే నేను త్వరగా చేసేసుకుంటాను పూజ. ఎర్లీగా లేచిపోతాం కాబట్టి. ఎంత కాదన్నా ఆరుకి లేస్తాలండి. ఆరుకి లేచి అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే ఫస్ట్ ఫస్ట్ పూజ చేసేసుకుంటా అనమాట. పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వంటకొస్తాను. పిల్లలు హాలిడే అయితే. పిల్లలు స్కూల్ ఉంటే గనక ఫస్ట్ వంట చేసేస్తాను. వంట చేసి వాళ్ళెళ్ళిన తర్వాత అయితే నేనింకా హ్మ్. ఆహ్, పూజ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటా అండి. ఇక్కడైతే నేను దేవుడి సామాన్లు అవన్నీ కూడా తెచ్చేసి పక్కన పెట్టేసాను. ఈలోపు ఇంకా స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసానండి. నానుంది కదా ఆల్రెడీ అనేసి నేను రైస్ కూడా పెట్టేసాననమాట. పెట్టేసి ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నానులెండి. చింతపండు ఏం కాదు కానీ లెమన్ రైస్ చేసేస్తున్నాననమాట. మొన్నటివి లెమన్స్ ఉండిపోయినవి. ఇలా పాడైపోతున్నాయి అనేసి లెమన్ రైస్ అయితే చేసేస్తున్నాను. సింపుల్‌గా కూడా అయిపోతుంది కదా అనేసి. ఇక్కడైతే లెమన్‌కి లెమన్ రైస్ కావాల్సినవి పచ్చిమిర్చి అలానే అల్లం ముక్కలు కూడా కోసేస్తున్నానండి. నేను నార్మల్‌గా నేను అల్లం వేయను. కానీ నార్మల్‌గా ఏంటంటే ఉప్మాలో కానీ లేదంటే పులిహోరలో కానీ అల్లం వేసుకొని చాలా బావుంటుంది టేస్ట్ అనేది. కానీ మా పిల్లలు ఆ ముక్క కూడా తీసేసి పక్కన పెట్టేస్తారు అల్లం ఒకవేళ ఆహ్, వాళ్ళకి తగిలినా కూడా. అందుకనే ఒక్కొక్కసారి వెయ్యనులెండి. లే ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను వేయాలనిపిస్తే గనక. ఇక్కడ అల్లం అవన్నీ కూడా కోసి రెడీగా పెట్టేసాను. పక్కనైతే మనకి రైస్ అనేది కుక్ అవుతుంది.
నేను ఒక పక్క నుంచి పని చేస్తున్నా గానీ, మొత్తం పనంతా కంప్లీట్ అయిన తర్వాత క్లీన్ చేసుకుంటే ఓకే. కానీ నాకు సగం పనుండగానే ఎక్కడైనా చిరాగ్గా ఉంది అనిపిస్తే గనక వెంటనే ఇంక క్లాత్‌కెళ్ళి క్లాత్ పట్టుకెళ్ళిపోయి తుడిచేస్తాననమాట. వెంటనే తుడిచేస్తాను. స్టవ్ అన్నా కూడా అంతే అండి. ఒకటి చేశానంటే చిరాగ్గా ఉంది అనిపిస్తే గనక వెంటనే తుడిచేసి వేరేది చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తా అనమాట. నేనెప్పుడు తుడిచిందే తుడుస్తూ, పావిందే పావుతూ ఉంటాను వీడియోలో, ఏమనుకోవద్దు. <chuckles> ఇక్కడైతే రైస్ అంతా అయిపోయిందండి. సెపరేట్‌గా ఒక గిన్నెలోకి తీసి కొంచెం కరివేపాకైతే వేసి చల్లార పెట్టేస్తున్నాననమాట. ఈ మినీ ఫ్యాన్ అయితే నాకు బాగా హెల్ప్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి ఫ్యాన్ అయితే మాత్రం. నేనది డీమార్ట్‌లో తీసుకున్నాను. మాకు థౌసండో, ట్వెల్వ్ హండ్రెడో పడిందనమాట. ఇక్కడైతే నేను కొత్తిమీర చూపిస్తున్నా అండి. మీకు లాస్ట్ వీక్ ఆ! లాస్ట్ వీక్ అయితే ఆహ్, షార్ట్‌లో పెట్టానండి. కొ కొత్తిమీర ఎలా స్టోరేజ్ చేసుకోవాలనేసి. నిజంగా నేను కరెక్ట్‌గా నేను ట్యూస్‌డే స్టోరేజ్ చేశా అండి. నేను ఈ వీడియో తీసింది మండే అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మండే తీశాను. చాలా ఫ్రెష్‌గా ఉంది. కానీ పైన టిష్యూ అనేది కొంచెం తడిగా ఉందనమాట. ఆ తడిగా ఉన్న టిష్యూ తీసేసి వేరే టిష్యూ అయితే వేసానండి. వేసిన తర్వాత నాకు ఎంతైతే కొత్తిమీర కావాలో అదంతా కూడా తీసుకొని వాటర్‌లో వేసి పక్కన గిన్నెలో అయితే వేసి పెట్టేసుకున్నా అనమాట. నాకు ఇంకా మార్నింగ్ రైస్ మిగిలిందని చెప్పాను కదా! ఆ రైస్ కూడా ఇందులో వేసేసి ముందుగా నేను లెమన్ అనేది హ్మ్. జ్యూస్ తీసి పెట్టాను కదండీ! అందులో కొంచెం పసుపు అలానే కొంచెం సాల్ట్ వేసి ఉంచాననమాట. దాన్ని కూడా ఈ రైస్‌లో వేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా పోపైతే ఏదైతే రెడీగా పెట్టుకున్నామో వేపేసి అది కూడా ఇందులో ఏసేసిన తర్వాత అయితే మిక్స్ చేస్తా అండి. మిక్స్ చేసేసి ఒకసారి టేస్ట్ చూసి దాన్నయితే పక్కన పెట్టేసా అనమాట. పిల్లలు రావడానికి ఇంకా టైం ఉందిలెండి. నేను ఇది చేసింది కూడా త్రీ, త్రీ థర్టీకి అట్లా చేస్తా అనమాట ఇంకా. మళ్ళీ కూర్చున్నామంటే పననేది లేట్ అయిపోతుందనేసి నేనింకా పనేదన్నా ఉన్నది ఉన్నది అంటే గనక ఆ పనంతా కంప్లీట్ అయ్యేదాకా <chuckles> మనశ్శాంతిగా ఉండదు. ఒకవేళ పని అలాగ పెట్టి ఏదన్నా పడుకోవాలన్నా, లేదంటే ఏదన్నా టీవీ చూడాలన్నా కానీ నాకస్సల ఆహ్, ఇదవ్వదండి. అస్సలు ఏంటంటే టీవీ చూసినా మనశ్శాంతిగా చూడలేను. పడుకున్నా ప్రశాంతంగా పడుకోలేను. నాకేంటో అవే కల్లోకొస్తాయనమాట. పనుంది లే, పనుంది లే అని. ఇంక అందుకని నేనైతే పనుండగా అస్సలు పడుకోనండి. హెల్త్ ఏమైనా ప్రాబ్లమ్ అయ్యి బాగోకపోతే అది ఏమో కానీ నార్మల్‌గా అయితే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఎంతైనా కానీ పని చేసుకున్న తర్వాతే కాసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్లయితే అనిపిస్తదనమాట నాకు. ఇక్కడైతే లెమన్ రైస్ అదంతా కూడా రెడీ అయిపోయిందండి. ప్రిపేర్ చేసి దాన్నయితే డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి వచ్చేసా అనమాట. పెట్టేసొచ్చేసి ఇంక ఇదంతా కౌంటర్ టాప్ కౌంటర్ టాపు పైన మన లెమన్ రైస్‌కి పడ్డ గిన్నెలు అవన్నీ కూడా నేనింకా క్లీన్ చేసి పెట్టేసా అనమాట. అక్కడ ఫ్యాన్ అనేది బాగా డస్ట్ పట్టేసింది. బాగా యూజ్ చేస్తూ ఉంటున్నాను కదా! అది కూడా ఒకసారి తడి క్లాత్ పెట్టి తుడిచేసి దాన్నయితే పక్కన పెట్టేసా అండి. చూస్తున్నారు కదా! ఇక్కడ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాననమాట. నైట్ టైమ్ అయితే నేనింకా ఆహ్, క్లోరిన్ ఏసి నీట్‌గా ఇంకా కడిగేస్తాను స్టవ్ అంతా కూడా. మార్నింగ్ ఫ్రెష్‌గా బాగుంటుంది కదా అనేసి క్లోరిన్ ఏసి బాగా తో కడిగేసిన తర్వాత నేనైతే ముగ్గు పెట్టేసి ఉంచేస్తానండి. ఇక్కడైతే గిన్నెలు అవన్నీ కూడా తోమేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేస్తానండి. సింక్ అంతా నిండేంత వరకు అస్సలు ఉంచుకోననమాట. సింక్ అంతా నిండేంత వరకు ఉంచుకున్నాననుకో, <tsk> తర్వాతైనా తోమాల్సింది మనమే కదా, నేనే కదా అన్న ఉద్దేశంతో అయితే నేను ఒక్కటున్నా గానీ తోమేసి ఇంకా టబ్‌లో అయితే వేసేస్తాను. ఇక్కడైతే అంతా తోమేసి సింకులో అయితే సారీ టబ్‌లో అయితే బయట పెట్టేసి వచ్చేసా అండి. ఇంకా నేను దేవుడి సామాన్లు అవన్నీ కూడా తుడిచేస్తున్నాననమాట. దేవుడి సామాన్లకి ఏమి అవసరం లేదండి. చాలామంది చాలా చెప్తూ ఉంటారు కదండీ! అది రాయాలి, ఇది పెట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేసి. అదేం అవసరం లేదండి. పీతాంబరం ఒక్కటే యూజ్ చేస్తే చాలు. పీతాంబరం యూజ్ చేసిన తర్వాత మనం పీతాంబరంతో తోముకుని కడిగేసుకుంటాం కదా! కడిగేసిన తర్వాత ఆ కడిగేసిన గిన్నె దేవుడి సామాన్లు అనేటివి అట్లా వదిలేయకుండా మనం పొడి క్లాత్, తడిగా కూడా ఉండకూడదు. పొడి క్లాత్‌తో ఆ సామాన్లన్నీ కూడా తుడిచేస్తే మనకసలు నెక్స్ట్ డే కూడా అసలు వాటర్ మార్క్స్ అవేమి ఉండవండి. నీట్‌గా ఉంటుందనమాట. మనకి పీతాంబరమే మనకి తెల్లగా కూడా వస్తాయి దేవుడి సామాన్లనేటివి. ఇక్కడంతా కూడా నేను క్లీన్ చేసేసి ఇంకా పొడి క్లాత్ పెట్టి తుడిచేసా అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా పిల్లలు రావడానికి టైం ఉందిలెండి. చాలా టైం ఉందనేసి నేనైతే ఇంకా టీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే హ్మ్, పాలు మీద మీగడొస్తుంది కదా! అదంతా కూడా నేను స్టోరేజ్ చేస్తా అండి. నెయ్యి చేయడానికి బాగుంటుందనేసి. ఇంకా ఆల్మోస్ట్ ఆ బాక్స్ కూడా నిండిపోయిందనమాట. దాన్ని కూడా ఏదో ఫ్రీ టైమ్ చూసుకొని దాన్ని కూడా ఒకసారి నెయ్యయితే చేసేయాలనమాట. నాకొక పదిహేను డేస్ అట్లా పడుతుందిలెండి బాక్స్ నిండేసరికి. మా హస్బెండ్ ఉంటే డైలీ తెచ్చుకునేదాన్ని పాలు. మా హస్బెండ్ లేక నాకొక రెండు డేస్‌కు అట్లా ఒకటి ఒక ప్యాకెట్ అట్లా పడుతుందనమాట. పదిహేను డేస్‌కి అట్లాగా నాకు బాక్స్ అయితే నిండిపోతుంది. అది చెయ్యాలి. ఇంకిక్కడైతే టీ అంతా కూడా మరిగిపోయింది. టీ అయితే చక్కగా బాల్కనీలో కూర్చొని తాగేసా అనమాట. ఎందుకంటే బయట వెదర్ అనేది చాలా కూల్‌గా ఉందండి. ఆహ్, చక్కగా ఆ వర్షాన్ని అలా చూసుకుంటూ నేనైతే బాల్కనీలో కూర్చొని టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఈ లోపైతే మా పిల్లలైతే వచ్చేసారనమాట. చూస్తూ ఉన్నాననమాట పైనుంచి ఫోర్ ఫోర్ థర్టీ అట్లా ఆ టైం నుంచి చూస్తూ, చూస్తూ ఉంటాను నేనెక్కువ. నాలుగున్నర దాటింది అంటే బాల్కనీకి లోపలికి, బాల్కనీకి లోపలికి అట్లా తిరుగుతా ఉంటాననమాట. పిల్లలింకా రాలేదు, పిల్లలింకా రాలేదు అనేసి. ఇక్కడైతే నేను కూర్చొని ప్రశాంతంగా అయితే టీ తాగేసానండి. పనేమీ లేదులే అంతా చేసేసాను కాబట్టి ముందే వాళ్ళకి స్నాక్ అదంతా ఇబ్బందేమీ లేదు. ఇంకైతే ఇక్కడ పిల్లలైతే వచ్చేసారండి. కొత్తవి ఐడీ కార్డ్స్ ఇచ్చారంట, చూపిస్తున్నారనమాట. ఆ ఐడీ కార్డ్స్‌లో ఫోటోస్ ఉంటాయి కదండీ! అవి బాగోకపోతే మా చిన్నోడు ఎంత ఫీల్ అయిపోతాడో. ఛీ! అస్సలు బాలేదు, నేను అస్సలు బాలేదు అనేసి ఫీల్ అయితూడంటాడనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.